నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, KONASEEMA TV official స్వాగతం. సుగాలి ప్రీతి కేసు విషయంలో మన పవన్ కళ్యాణ్ గారు మాట తప్పేసినట్టేనా? అసలు రెండు వేల పదిహేడులో జరిగిన సంఘటన, కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో జరిగిన సంఘటన ఇది. అసలు ఇక్కడ కేసును పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ కేసు విషయం టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉండగానే జరిగింది. అయితే అధికారంలో రాగానే జగన్ గారి ప్రభుత్వం కేసును సిబిఐకి అప్పగించింది. సిబిఐకి అప్పగించడంతో పాటు వెంటనే ఐదు ఎకరాల పొలము, ఎనిమిది లక్షల క్యాష్, ఐదు సెంట్ల భూమి ఇల్లు స్థలం ఇచ్చి ఆయన భర్త గారికి గవర్నమెంట్ జాబ్ ఇచ్చారు. ఇదిలా ఉంటే ఇక్కడ రెండు వేల పదిహేడులోనే టీడీపీ ముద్దాయిలు టీడీపీ అనుచరులని, అలాగే పూర్తిగా ఆ మొదటలోనే సాక్ష్యాధారాలు చెరిపేశారన్న ఆరోపణలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద. అయితే ఈ యొక్క సుగాలి ప్రీతి కేసును మన పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్కి ఇష్టం వచ్చినట్టు వాడేశారని వాళ్ళ అమ్మగారు రీసెంట్గా ఆరోపణలు చేశారు.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిని తీసుకున్నాం.
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది. దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు.
మేము పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత మేము వెళ్ళి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఏమో కలవడం జరిగింది. మరి అక్కడ కలిసిన తర్వాత ఆయనను ఆయన ఒకటే అన్నారు, అమ్మ మేము మాట ఇచ్చాము మీకు చేస్తామని చెప్పారు. మరి అనితా గారు కూడా అనితా గారు కూడా మా ఈ ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పారు. ఆ మాట ఇచ్చి కూడా ఇప్పటికీ సంవత్సరం నర దాటిపోయింది. ఎవ్వరు మీకు న్యాయం చేస్తామని చెప్పినారని ప్రతి ఒక్కరి మాట వింటూనే వచ్చాము, ప్రతి ఒక్కరు చెప్పిన విధంగానే ఉన్నాం. మీకు న్యాయం చేస్తామనే మాటలు కాదు నాకు కావాల్సినది, న్యాయం ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారని చేసి చూపించమని నేను అడుగుతున్నానన్న. మరి ఎందుకు మరిచారో మరి పవన్ కళ్యాణ్ గారు మరి మాట ఇచ్చారు చేస్తామని మొదటి కేసే అన్నారు. నేను మొదటి కేసు అని కూడా ఆశించలేదు, ఎందుకంటే ఎన్నో పనులు ఉంటాయి వాళ్ళకి, ఎన్నో కేసులు ఉంటాయి. మరి నా కేసు కూడా ఒక ఒక ముఖ్యమైన కేసే కదా. ఒక గిరిజన పిల్ల నాలుగు పద్నాలుగు సంవత్సరాల పిల్లను అతి దారుణంగా స్కూల్లో చంపేస్తే ఒక వికలాంగురాలైన నేను ఇంకెన్ని సంవత్సరాలు పోరాడుతుంది, వీళ్ళకి న్యాయమే కదా వీళ్ళు అడుగుతున్నది, మరి న్యాయం చేస్తే సరిపోతుంది కదా అని వాళ్ళు ఎందుకు అనుకోవడం లేదు. అందుకే ఈ న్యాయ పోరాటం చేయాలను.
అయితే కేవలం మమ్మల్ని ఎలక్షన్కి మాత్రమే వాడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాకు అధికారంలో రాగానే మొట్టమొదటి ఆంధ్ర రాష్ట్రంలో కేసుగా తీసుకుంటానని చెప్పారు అని ఇటీవల వాళ్ళ తల్లి మాట్లాడిన మాటలు అందరికీ తెలిసిన విషయమే. నిజమే, ఇది వాస్తవమే, రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్ ప్రభుత్వం అధికారంలో ఉండగా కూటమి ప్రభుత్వంలో పొత్తు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు అసలు ఏం మాట్లాడారో ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏం చేస్తున్నారు? అధికారంలో ఉండి కూడా సుగాలి ప్రీతి కేసును ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే మీరు అసలు పట్టించుకోరా అని నిలదీసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సుగాలి ప్రీతి తల్లి గారిని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని ఆ ప్రసంగం చేసిన పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పుడు మాట మార్చేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ సంఘటన జరిగిందని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మాట మార్చే తీరును మేము ఖండిస్తున్నామని సుగాలి ప్రీతి తల్లి గారు మాట్లాడే విధానం మనందరూ చూసాము. అయితే సుగాలి ప్రీతి కేసులో మొట్టమొదటి నెగ్గిన వెంటనే నేను రాష్ట్రంలో మొట్టమొదటి కేసుగా తీసుకుని నేను న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు ప్రజలందరి ముందు పవన్ కళ్యాణ్ గారు. ఇంకా ఇలా ఉంటే మొన్న పవన్ కళ్యాణ్ గారి ఎమ్మెల్యే అనుకుంటా, జనసేన ఎమ్మెల్యే అనుకుంటా, ఒక అతను బెదిరిస్తున్నాడు, నువ్వు అసలు ఎస్టీనే కాదంట, నువ్వు జనసేన పార్టీ మేము అన్ని చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు, మేమే ఐదు ఎకరాల పొలం ఇప్పించాం, మేము పోరాడితేనే సుగాలి ప్రీతి కేసు అందరికీ తెలిసింది, ఏంటి నువ్వు అసలు ఇలా బయటకు వచ్చి జనసేన పార్టీ పరువు తీస్తున్నావు, అసలు నువ్వు ఏం చేస్తామో నిన్ను అనేటట్లు హెచ్చరించాడు ఆయన. ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే, ప్రజలకి ఆ ప్రజలతో ఓట్లతో నెగ్గిన ఎమ్మెల్యే ఇలా మాట్లాడటం చాలా సిగ్గుచేటు. కానీ ఆయన బెదిరింపు చర్యలు తెగబడుతున్నారని వెంటనే వాళ్ళ తల్లి సుగాలి ప్రీతి తల్లి వెంటనే రియాక్ట్ అయ్యారు. ఆవిడ మాట్లాడారు, మేము ఇచ్చేస్తామండి మీ ఐదు ఎకరాలు మీ పొలం మీ ప్రభుత్వానికి మళ్ళీ ఇచ్చేస్తాం, ఉద్యోగం మాకొద్దు, డబ్బులు మాకొద్దు, ఐదు సెంట్లు మేము ఇచ్చేస్తాం, మా పిల్లల్ని మాకు తీసుకురండి అని సుగాలి ప్రీతి తల్లి మాట్లాడింది అందరికీ తెలుసు. అయితే ఇక్కడ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు. ఆ విధంగానే అందుకే నేను అడుగుతున్నానని వాళ్ళ తల్లి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఖచ్చితంగా ఒక ఆడబిడ్డకి న్యాయం జరగలేదు అంటే చాలా సిగ్గుచేటు. ఆయన మంచి పొజిషన్లో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన సీఎం తర్వాత సీఎంగా ఉన్నారు. ఆయన పరిష్కరించవచ్చు కేసును. దగ్గరికి ఇప్పటికీ కలవలేదు ఆమె, కలిసి మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారు, ఒక్కసారి కలిసి ఆమెతో భరోసా ఇవ్వండి. మీరే ప్రజలందరూ సాక్షిగా చెప్పారు సుగాలి ప్రీతికి మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని మీరే చెప్పారు, రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా మేము చూసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రైవేటీ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు అని మీరు మాట్లాడారు, అవి కూడా రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడేంటి మీరు మీరు ఒకప్పుడు ఏమన్నారంటే, స్టీల్ ప్లాంట్ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు, నీకు ఇరవై నాలుగు ఎంపీలు ఉన్నారు, ఏం చేస్తున్నావయ్యా అని మీరు నిలదీసి అడిగారు. మీరు ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క నెగ్గారు, మీకు ఎంపీ స్థానాలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వంతో పొత్తులో ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ఏమన్నారు మీరు అధికారం రాకముందు? స్టీల్ ప్లాంట్కి నష్టాలు వస్తాయి, ఒక కంపెనీ అన్న తర్వాత నష్టాలు రావా అని మీరే మాట్లాడారు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? నష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చింది మాత్రం ఎంతలా భరిస్తారన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కొన్ని విభాగాలు అప్పుడే జరిగిపోయింది. మీరేం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఆంధ్రుల హక్కు కదా స్టీల్ ప్లాంట్. మన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే మీరు చూస్తూ ఊరుకోనని చెప్పారు కదా. ఇప్పుడు మీరు దగ్గరుండి మీ అధికారంలో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారా? దయచేసి దీని విషయం కూడా మాట్లాడండి. ఇంతేనా? ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఋషికొండ భవనమును స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుంది, టాపిక్ డైవర్ట్ చేద్దామని స్టీల్ ప్లాంట్ విషయం మీద ఋషికొండ భవనం పెచ్చులూడు పని అని మాట్లాడుతున్నారని ప్రజలు చెప్పుకుంటున్నారు. సిగ్గుచేటులా. మీరు ప్రభుత్వంలో ఉన్నది మీరే, అధికారంలో ఉన్నది మీరే, ఆంధ్ర ప్రజలకి మాటిచ్చింది మీరే. మీ రెండు విషయాలు కూడా ఖచ్చితంగా ప్రజలందరూ అడుగుతారు, మిమ్మల్ని అడుగుతారు. సుగాలి ప్రీతి విషయంలో అలాగే స్టీల్ ప్లాంట్ విషయంలో ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకోండి సార్. మీరు ఖచ్చితంగా ప్రజలకి జవాబుదారుడిగా ఉన్నారు. Thank you.